Hi viewers, వంద, రెండు వందలు, మూడు వందలు, వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు నెంబర్లు ఏంటనుకుంటున్నారా? మనకున్న సమాచారం ప్రకారం ఇప్పటి వరకు పన్నెండు లక్షల మంది ఈరోజు delivery కోసం ఆసుపత్రులు ముందుగా రిజిస్టర్ చేయించుకుని ఆల్రెడీ కొంతమంది డెలివరీలు అవుతూనే ఉంది. ఇప్పుడు నేను వీడియో అప్లోడ్ చేసే సమయం మరి టూ థర్టీ త్రీ వద్దు, నాకు ఐడియా లేదు. కానీ ఈరోజు ఉదయం సారీ పన్నెండు బావు అంటే మధ్యాహ్నం అయిపోయింది. పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల వరకు అంటే గంట నలభై ఐదు నిమిషాలు. ఈ అద్భుతమైనటువంటి ముహూర్తంలో రాముని వారి యొక్క ప్రాణప్రతిష్ఠ ఈరోజు జరిగింది ఏంటిది? పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల వరకు, ఎనభై నాలుగు సెకండ్లు. బట్ ఒక లగ్నం అన్నప్పుడు ఒక రోజు మొత్తం మీద మొత్తం పన్నెండు లగ్నాలు ఉంటాయి. ఒక పగలు ఒక రాత్రి అన్నప్పుడు మొత్తం పన్నెండు లగ్నాలు. సో ఈ లగ్న సమయం ఏదైతే ఉంటుందో ఒక్కొక్కదానికి ఒకలా ఉంటుంది. అలా ఇప్పుడు దీనికి వచ్చేసి వీళ్ళు చెప్పిన దాని ప్రకారం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి రెండు గంటలని, ఒకవేళ కొంచెం అటు రెండు బావు అన్నట్టు అనుకోవచ్చు. ఈ సమయం ఈ లగ్నం అన్నది ఏదైతే ఉందో ఇది దివ్యమైన ముహూర్తం అని చెప్పేసి అనుకుని, ఇక సిజేరియన్లకి that means మా బిడ్డ delivery అవ్వాలి, పాప పుడితే సీతమ్మ తల్లి, బాబు పుడితే రామయ్య, ఈ సమయంలో మేము వివాహాలు చేసుకోవాలి, ఈ సమయంలో మేము ఆఫీసులు స్టార్ట్ చేయాలి, ఈ సమయంలో కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలి, ఇలా మంచి పనులు ఏవైతే ఉన్నాయో అలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులంతా కూడా ఈ ముహూర్తాన్ని చాలామంది స్టార్ట్ చేస్తున్నారు. బట్ ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే ఈ caesarean డెలివరీలకు సంబంధించి అయితే ఇది. సో నా మిత్రురాలు డాక్టర్ శిరీష్ గారు హుజూర్ నగర్లో ఉంటారు అండ్ నా ఛానల్ కూడా ఉంది. అప్పుడు మేము వీడియోలు కూడా కొన్ని పెడుతూ ఉంటాం మన దానిలోనే. సో నేను తన కాల్ చేసి అడుగున్నాను. బట్ ఈరోజు మండే ఓపీలు బాగా బిజీ ఉన్నారు, బట్ శివ గారు చెప్పండి అన్నారు. సో అడుగున్నాను, జనరల్గా ఒక caesarean చేయాల్సి వస్తే అసలు ఎంత సమయం పడుతుంది ఏంటండి అన్నాను. సార్ ఫస్ట్ ప్రొసెస్ స్టార్ట్ అయిన తర్వాత బేబీ బయటికి రావడానికి అన్ని కరెక్ట్గా ఉంటే ఐదు నిమిషాలు సరిపోయింది సార్. బట్ ఆ తర్వాత ప్రొసీజర్ ఉంటుంది, మొత్తం స్టిచెస్ అన్ని వేయాలి కదా, అది కొంచెం టైం పట్టిద్దండి అన్నారు. సో అంటే ఈ ముహూర్తానికి సంబంధించి అలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఫైవ్ మినిట్స్లో బేబీ అన్నది బయటకు అనేది వస్తుంది. ఇక ఆ తర్వాత వాళ్ళ ప్రొసీజర్ వాళ్ళు ఎప్పుడైతే బేబీ బయటకు వచ్చారో ఈ లోకాన్ని తను చూసాడు, తల్లి గర్భం నుంచి బయటకు వచ్చి పాపైనా బాబైనా, అది ముహూర్తం అన్నట్టు వాళ్ళు చేసుకుంటారు, ఎవరు నోట్ చేసుకోవటం. అయితే ఈరోజు తను చెప్పున్నారు, అలా నెంబర్ ఆఫ్ ఉన్నప్పుడు మాకు ఇబ్బంది అయింది కదా, సో అలా కాదని చెప్పేసి నేను మార్నింగ్ కొన్ని చేస్తున్నానండి. అండ్ వాళ్ళకి ఆల్రెడీ ఇచ్చిన డేట్ ఒకటి ఉంది, అమ్మ ముహూర్తాలు అని చెప్పేసి ఇలా డేట్లు మార్చి వద్దమ్మా ఇబ్బంది పడతాను కూడా నేను చెప్పున్నాను అన్నారు. సరే అయితే మీరు డీటెయిల్ ఒక వీడియో చేసి పెట్టండి అని చెప్పేసి అన్నాను. ఖచ్చితంగా చేస్తానండి ఈవినింగ్ ఫ్రీ అయ్యాకని అన్నారు. సో నేను చెప్పేది ఏంటంటే దయచేసి డాక్టర్ యొక్క సలహా లేకుండా ఎవరూ కూడా ఈ ముహూర్తాల మీద ఉన్నటువంటి ఇదితోనో ఆ రోజు మీద ఉన్నటువంటి ఇదితోనో వెళ్ళకండి. దేవుడి యొక్క ఆశీస్సులు మనకి ఎప్పుడు ఉంటాయమ్మా, ఓకేనా? Caesarean కదా, మన బిడ్డను ఎప్పుడు కంటే ఇప్పుడు మనం ఈ లోకాన్ని పరిచయం చేయొచ్చు కదా అనుకుని కొంతమంది వచ్చేసి ఎప్పుడో delivery అవ్వాల్సిన వాళ్ళు కూడా ఇప్పుడు డిలే పెట్టుకుని ఈ రోజు పెట్టుకున్నారట. కొంతమంది ఇంకా రోజులు ఉన్నాయి delivery అవ్వడానికి, బట్ ఈ రోజు చేయండి అని చెప్పేసి అన్నారట. ఇబ్బంది అక్కడ ఒకసారి మీరు ఆలోచించుకోండి. సో మొత్తంగా ఈ రోజు అయితే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు ఈ పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి రెండు గంటల వరకు ఉన్నటువంటి ఈ టైం పీరియడ్లో సిజేరియన్ల తాలూకు వచ్చేసి పన్నెండు లక్షలు కనిపిస్తా ఉన్నాయి మనకి. అండ్ శుభకార్యాలు వచ్చేసి ఇంకా కొన్ని లక్షల్లో ఉంటూ ఉన్నాయి. మొత్తంగా బహుశా నాకు తెలిసి గత కొన్ని వందల సంవత్సరాలుగా మనం మొత్తం చూసుకుంటూ ఉన్నాం, ఇంత గొప్పదైనటువంటి పర్వదినం హిందువులకైతే నాకు తెలిసితే లేదైనా నాకైతే అనిపిస్తా ఉంది. ఈరోజు మీలో ఇంకా ఎవరెవరు మంచి పనులు స్టార్ట్ చేశారు ఏంటి కింద కామెంట్లో తెలియచేయండి. నేనైతే ఈరోజైతే ఒక మంచి ఛానల్ పేరుని అనుకున్నాను. మా ఫ్రెండ్ ఎడిటర్తో శివాతో మాట్లాడాను, ఒక ఛానల్ అయితే స్టార్ట్ చేయబోతున్నాను. సో ఆ ఛానల్ పేరు వచ్చేసి SP views. కింద దాని యొక్క ట్యాగ్ లైన్ వచ్చేటప్పటికి the soul project. అందులో ఏం వీడియోలు ఉంటే ఏంటి, ఛానల్ ఎలా ఉండబోతుంది ఏంటి అన్నది వన్స్ ఆ ఛానల్లో వీడియో పెట్టిన తర్వాత నేను రిలీజ్ చేస్తాను, అప్పుడు మీకే అర్థమవుతుంది. ఖచ్చితంగా ఛానల్లో వీడియోలు పెట్టి రిలీజ్ చేసిన తర్వాత లింక్ మన దాంట్లో పోస్ట్ చేస్తాను. అంత కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఆశీర్వదించండి.